అయితే నేను ఇల్లు కోసం వచ్చినాను. అయితే ఇల్లు లేదు మాకు. మా నాన్న కూడా లేడు, చనిపోయి. మాకు ఇల్లు లేదు, ఏం లేదు, పింఛను కూడా రావట్లేదు మమ్మీకి. నేను పనికి పోయి రోజుకి 200 ఇస్తున్నా, పాతిమ సంవత్సరం షాపు పోయి.
చదువుకోవట్లేను.
అంటే కొన్ని రోజులు చదువుకుంటున్నా, కొన్ని రోజులు పనికి పోతున్నా. చదువు కూడా మానేసిపోతే అవుతుంది, మళ్ళా పనికి పోవాలా, ఇంట్లో తిండి కూడా వెళ్తలేదు, ఎవ్వరు పట్టించుకోవట్లేరు.
మరో వంక మీ జగన్.
మాకు ఇల్లు లేదు, ఇల్లు ఇచ్చాడు. మా పిల్లలకి అమ్మ ఒడి ఇచ్చాడు. మా పిల్లకాయలు ఇప్పుడు చదువుకుంటున్నారంటే ఆయన పుణ్యమే. ఆయన వచ్చిన కాడ నుంచే మాకు చాలా బాగుంది.
మా జగనన్న వచ్చినాక మా పేదవాళ్ళని చూసి ఇండ్లు కట్టించినారు. పక్క బిల్లులు టయానికి బిల్లులు పడింది, పెన్షన్లు ఇచ్చారు, ఫ్రీ బియ్యము, ఇంకా అమ్మ ఒడి, చాలా ఎన్నో పథకాలు చేస్తున్నారు. కాబట్టి మా జగనన్న ఉన్నారు. ఉన్నారంటే ఎవరున్నారంటే జగనన్న ఉండారు. మా జగనన్నే మాకు అవసరం. మా జీవితాంతరము మా జగనన్నే ఉండాలని మా కోరిక.
మా కష్టాలన్నీ తీర్చే దేవుడు ఆయన మాకు 100కు 100.